ప్రస్తుతం భారత జట్టు విశ్రాంతి దశలో ఉంది. కానీ వచ్చే నెల నుంచి దులీప్ ట్రోఫీతో పాటుగా ఆ తర్వాత బంగ్లాదేశ్, న్యూజిలాండ్, ఇంగ్లాండ్ ఇలాగా వరుస టెస్ట్ సిరీస్లో ఆడబోతోంది. డబ్ల్యూటీసీ ఫైనల్ టార్గెట్ అని అనుకోవచ్చు. అయితే ఈ క్రమంలో మన భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా రెడ్ బాల్ క్రికెట్ ఆడటానికి సిద్ధపడ్డారు. ముఖ్యంగా దులీప్ ట్రోఫీ అనేది ఎంతో మంది యువ ఆటగాళ్ళకి ఒక రకంగా చెప్పాలి అంటే ఒక సింహద్వారము మిగతా ఆడబోయే అంతర్జాతీయ టెస్టులకి అని కూడా చెప్పొచ్చు. ఈ క్రమంలో మన భారత జట్టు యువ ఆటగాళ్ళు ముఖ్యంగా దులీప్ ట్రోఫీ దులీప్ ట్రోఫీకి సంబంధించిన నాలుగు జట్ల కెప్టెన్లు, ఆ జట్లకి సంబంధించిన ఆటగాళ్ళందరూ కూడా విపరీతంగా చెమటోడుస్తున్నారు. బౌలింగ్, బ్యాటింగ్తో పాటుగా ఫీల్డింగ్ కూడా చాలా అంటే చాలా బాగా రాణిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయంలో శివం దుబే చాలా ఎక్కువగా కృషి చేస్తున్నాడు. గత ఏదైతే సిరీస్ జరిగిందో శ్రీలంకతో సిరీస్, శివం దుబే అస్సలు అంటే అస్సలు రాణించలేకపోయాడు. అటు బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ పూర్తిగా విఫలం చెందాడు. అందుకనే ఇప్పుడు తను పూర్తి ఫోకస్ పెట్టాడు. శివం దుబే అటు బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తూ వచ్చాడు. ప్రాక్టీస్ సెషన్స్లో బౌలింగ్లో రెండు వికెట్లు తీసిన శివం దుబే బ్యాటింగ్లో మాత్రం దాదాపుగా సెంచరీ సమానమైన ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. ఇంకా వీళ్ళతో పాటుగా శుభ్మన్ గిల్, జడేజా, రిషబ్ పంత్ వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నారు. అయితే వీళ్ళందరూ గనక దులీప్ ట్రోఫీలో అదరగొట్టేస్తే మాత్రం టెస్ట్ సిరీస్, ముఖ్యంగా డబ్ల్యూటీసీ ఫైనల్ స్క్వాడ్లో కూడా తుది జట్టులో కూడా అవకాశం దక్కే ఛాన్స్ లేకపోలేదు.